ప్రతి జిల్లా నుంచి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ Subhash Palekar Krushi SPK రైతులకి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. ఈరోజు పాలేకర్ గారు ఈ సమావేశం ఎందుకు పెడుతున్నారు, దీని యొక్క ఆవశ్యకత ఏంటి, ఇది రైతులకి సంబంధించిన సమావేశం కాదు. రైతుల్ని ఎలా తయారు చేయాలి అనే వాటి మీద మీరు మీ ప్రాంతంలో సమయం ఇవ్వటం కోసం మేము కోరుకుంటున్నాము. మీ మీ ప్రాంతాల్లో, గ్రామాల్లో, మండలాల్లో, జిల్లా స్థాయిలో కనీసం వారానికి 2-3 గంటలైనా సరే సమయం ఇచ్చేవాళ్ళని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఇది మీరందరూ అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో SPK సిస్టాన్ని, 5 దొంతర్ల విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ఇది ఒక ప్రత్యేకమైన సమావేశం. గురువుగారు ఒక 2 గంటలు మాట్లాడతారు. దాంట్లో మూల ఉద్దేశాలు మీరన్నీ అర్థం చేసుకుని సమయం ఇచ్చేవాళ్ళు మనస్ఫూర్తిగా, త్రికరణ శుద్ధిగా, మనసా వాచ కర్మణ అనుసరిస్తూ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు, అంటే ఎలాగో సాధన చేస్తున్నారు, చాలా సంతోషం. సమయం ఇవ్వాలి తోటి రైతులకి, అజ్ఞానంలో ఉన్న రైతులకి మన విధి విధానాలని, మన యొక్క సాంకేతికతను, పాలేకర్ గారి విధానాన్ని చెప్పటానికి స్వచ్ఛందంగా సమయం ఇచ్చేవాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. గురుజీ లోగ్ సబ్ లోగ్ సమయ దేరా బోల్ గాం జాకే. ఆ SPK సిస్టమ్ పూర్తి స్థాయిలో ఉన్నది ఉన్నట్టుగా చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏ కర్నే వాళ్ళ గురించి దీంట్లో జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా తీవ్రంగా పనిచేస్తున్న వాళ్ళల్లో చలపతి గారు విశాఖపట్నం, ఒకసారి నుంచోవాలయ్యా మీరు. అలాగే విశాఖపట్నం జిల్లాలో చేస్తున్నారు సత్యనారాయణ గారు, అలాగే తూర్పుగోదావరి జిల్లా శివప్రసాద్ గారు చాలా ప్రచారం చేస్తున్నారండి. అలాగే వెంకటరమణ గారు పిఠాపురం వైద్యులు వెంకటరమణ గారు ఇద్దరు బాగా చేస్తున్నారు. కృష్ణా జిల్లాలో కేదారేశ్వర్, నెల్లూరులో సురేష్ గారు, మాలాద్రి గారు, వీళ్ళంతా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అది కాకుండా సమయం ఇచ్చి ఇవన్నీ చేస్తున్నారు. అలాగే కొత్త వాళ్ళు IT నుంచి వచ్చి చేస్తున్న వాళ్ళలో సుధీర్ గారు కర్ణాటక నుంచి వచ్చి ఇప్పుడు కర్నూలులో మొదలు పెట్టబోతున్నారు. వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచనలు కూడా చక్కగా రాసుకుని వచ్చారు. అలాగే ఖమ్మంలో చల్లా నాగేశ్వరరావు గారు, మీ మీ ఆలోచనలు ఏ ఉన్నా సరే పంచుకోవాలి. ఈ రెండు రాష్ట్రాల్లో దీన్ని ఎలా ముందుకు తీసుకువెళదాం, నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాల్లో భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాలు నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి. దీనికి 5 రోజులు మనకు సమయం ఇస్తున్నారు పాలేకర్ గారు. కృష్ణా జిల్లాలో నా వ్యవసాయ క్షేత్రానికి వస్తామన్నారు. ధనుర్మాసం మొత్తం కూడా డిసెంబర్ 15 నుంచి జనవరి 15 వరకు అక్కడ మోడల్ తయారు చేశాను. ఒక్కొక్క జిల్లా నుంచి 100 నుంచి 200 మందికి ఒకరోజు కార్యక్రమం, అలా 30 రోజులు 30 జిల్లాలకి పిలుస్తున్నాము. అంటే సుమారు 3000 నుంచి 5000 మందిని మనం తయారు చేయాలి. అక్షరాల 5 లక్షల రూపాయలు నేను చూపిస్తాను. ఇది మీరు లైవ్ చూద్దురు. కానీ మొదటి రోజున చిన్నజీయర్ స్వామివారు వస్తున్నారు డిసెంబర్ 15న. గురువుగారు 5 రోజులు టైం ఇచ్చారు. దీన్ని మీరందరూ కూడా ఎవరైతే సందిగ్ధంలో ఉన్నారో, ఎవరైతే దీని మీద పూర్తి విశ్వాసంతో లేరో వాళ్ళని అందరినీ కూడా డిసెంబర్ 15 నుంచి జనవరి 15 జిల్లాల వారీగా మేము అనౌన్స్ చేస్తాము. కూడగట్టుకుని కలిసి రండి అందరూ. ఒక రోజంతా మీతో గడుపుతాం. అక్కడ మాగాణిని పూర్తిగా మెట్ట చేసి పాడి పంట, 5 దొంతర్ల పంటలు, 300 రకాల దేశీ వరి వంగడాలు అన్నీ కూడా మీకు చూపిస్తాము. చెరువు యొక్క ప్రాముఖ్యత, ఎద్దుగానగలు, చేతి వృత్తులు అన్నీ ఉన్నాయి అక్కడ. దీని వివరాలు గురువుగారు అనౌన్స్ చేస్తారు. అయిన తర్వాత నేను చెప్తాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.